Tirumala శ్రీవారి ఆలయంలో జనవరి 10వ తేదీ నుండి 19 వరకు వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి తిరుపతి, తిరుమలలో సర్వదర్శనం టైం స్లాట్ టోకెన్లు జారీ చేయనున్నారు. వచ్చే నెల 9వ తేదీన వైకుంఠ ద్వార దర్శనం ఉచిత టోకెన్ల జారీకి అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో భాగంగా తిరుపతిలోని 8 ప్రాంతాల్లో ఏర్పాటు చేసే కౌంటర్లను టీటీడీ ఈవో శ్యామలరావు, ఇతర అధికారులు పరిశీలించారు. ఈ సందర్భంగా ఈవో శ్యామలరావు మాట్లాడుతూ తిరుపతిలోని Ramachandra Pushkarini, Bhudevi complex, Jeevakona high school, municipal ground, Srinivasam, Vishnu Nivasam, బైరాగిపట్టెడలోని రామానాయుడు పాఠశాల, ఎంఆర్పల్లి పాఠశాలతో పాటు తిరుమలలోని బాలాజీ నగర్లో ఉన్న కమ్యూనిటీ హాలులో స్థానికుల కోసం కౌంటర్లు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. తిరుపతిలోని 8 కేంద్రాల్లో 87 కౌంటర్లు, తిరుమలలో 4 కౌంటర్లు కలుపుకుని మొత్తం 91 కౌంటర్లు ఏర్పాటు చేస్తున్నామన్నారు. భక్తులు తమ ఆధార్ కార్డు చూపించి టోకెన్లు పొందాలని, టోకెన్లు పొందిన భక్తులకు ఈసారి ఫోటో గుర్తింపుతో కూడిన స్లిప్పులు జారీ చేస్తామని తెలిపారు.
దీని సందర్భంగా అన్ని రకాల ఏర్పాట్లు తిరుమలలో ఇప్పటికే చేయడం జరిగింది. అలాగే టికెట్లు ఉన్న వాళ్ళకి మాత్రమే దర్శనం చేసుకోవడానికి వీలుంటుంది కాబట్టి ఇక్కడ టోకెన్లన్నీ కూడా ఇవ్వడానికి కూడా ఏర్పాట్లన్నీ చేస్తున్నాము. తిరుపతిలో 9 కౌంటర్లు 8వ తారీఖున ప్రారంభించడం జరుగుతుంది 6 గంటలకి. ఈ కౌంటర్లలో 3 రోజులకి గాను అంటే 10వ తారీఖు, 11వ తారీఖు, 12వ తారీఖు గాను ఈ కౌంటర్లలో టికెట్లు అవి ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత ఏ రోజుకు ఆ రోజు ముందు రోజు ఇవ్వడం జరుగుతుంది. సో దీని సందర్భంగా ఇక్కడ కావాల్సిన ఏర్పాట్లు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో ఎస్పీ గారు, కలెక్టర్ గారు ఉన్నారు. వీరందరితో ఇన్స్పెక్ట్ చేస్తున్నాము. చూసి భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా ట్రాఫిక్ ఏర్పాట్లు, పార్కింగ్ ఏర్పాట్లు, ఇక్కడ క్యూ లైన్లో ఉన్నప్పుడు వారికి వేరే ఏ విధమైన ఇబ్బంది లేకుండా తాగునీరు కానీ టాయిలెట్స్ కానీ ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేయడానికి.
ఈ కార్యక్రమంలో అదనపు EO Venkaiah Chowdary, collector doctor Venkateshwar, SP Subbarayudu, ఇతర అధికారులు పాల్గొన్నారు.